Icon star Allu Arjun రీసెంట్గా A P deputy C M power star Pawan కళ్యాణ్ను meet అయినట్లు సోషల్ మీడియాలో వార్తలైతే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉన్నాయి. ఇక ఈ వార్తను బన్నీ సన్నిహిత వర్గాలు కన్ఫర్మ్ చేస్తూ ఉన్నాయి. అయితే అటు మెగా ఫ్యామిలీ నుంచి కానీ అల్లు ఫ్యామిలీ నుంచి కానీ దీనిపై ఎలాంటి సమాచారం లేదు. ఇక అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ భేటీని చాలా గోప్యంగా ఉంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కుటుంబ సభ్యులు మీటింగ్ అయితే దానిని ఇంత రహస్యంగా ఉంచాల్సిన అవసరం ఏంటి, అదేమీ తప్పు కాదు అనే ప్రశ్న కూడా వినిపిస్తూ ఉంది. అయినప్పటికీ ఎందుకు రహస్యంగా ఉంచుతున్నారు అనేది ఫ్యాన్స్కు మాత్రం అర్థం కాని విషయం. ఇక ఇటీవలే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న హరిహర వీరమల్లు నుంచి వరుస అప్డేట్లు వస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే మూవీ ప్రమోషన్ను వేగవంతం చేసింది చిత్రబృందం. ఇక ఇప్పటికే తారా తారా సాంగ్ విడుదలై మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. ఇక ట్రైలర్ కోసం ఇటు మెగా అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే తాజాగా తారా తారా సాంగ్ విడుదలై మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకున్న నేపథ్యంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అలాగే అల్లు స్నేహ ఇద్దరు కలిసి పవన్ కళ్యాణ్తో భేటీ అయి కొద్దిసేపు ముచ్చటించినట్లు నెట్టింట్లో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. అయితే దీంతో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తన సతీమణితో కలిసి పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళారట. దాదాపు గంట సమయం అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్తో కలిసి సమావేశం అయినట్లు సోషల్ మీడియాలో వార్తలైతే పెద్ద ఎత్తున వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ వైరల్గా మారుతూ ఉంది. ఇక ఈ యొక్క వార్త తెలియడంతో ఇటు మెగా అభిమానులు అటు అల్లు అభిమానులు తెగ ఖుషీగా ఫీల్ అయిపోతూ ఉన్నారనే చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.